మన ప్రధాని నరేంద్ర మోడీ గారు దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క అరవై మూడు ఫీట్ల స్టాచ్యూ వారణాసిలో ఆవిష్కరించారు. ఆ లీడర్ అంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయుది ఇండియా మొత్తంలోకి ఎత్తైన స్టాచ్యూ ఇదే అన్నమాట. అసలు దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఎవరు, ఆయన యొక్క విశిష్టత ఏంటి మనం ఆలోచించాలి. దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ భారత్ జనసంఘ్ లీడర్. ఆయన్ని పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ అని కూడా అంటాం. ఆయన సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ పాస్ అయ్యారు, కానీ సివిల్ సర్వీసెస్లో జాయిన్ అవ్వలేదు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ మనందరం ప్రయత్నించే సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో కూడా పాస్ అయ్యారు. ఇప్పుడు ఈ టాలెస్ట్ స్టాచ్యూ అంటే ఎత్తైన విగ్రహం అనేది పంచలోహాలతో చేయబడింది. పంచలోహ స్టాచ్యూ అన్నమాట. రెండు వందల మంది కళాకారులు దాదాపు సంవత్సరం పాటు కష్టపడి ఈ స్టాచ్యూని తయారు చేశారంట. అండ్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ ఆర్ఎస్ఎస్లో వాలంటీర్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో ఆయన వాలంటీర్ అనమాట. ఆయన ఒక మ్యాగజైన్ కూడా స్టార్ట్ చేశారు, దాని పేరు రాష్ట్ర ధర్మ. దీన్ దయాళ్ ఉపాధ్యాయ మ్యాగజైన్ రాష్ట్ర ధర్మ. వీక్లీ ఒక వీక్లీ కూడా ఆయన స్టార్ట్ చేశారు, ఇప్పుడు కూడా చాలా ఫేమస్, పంచజన్య. ఆయన ఒక వీక్లీ స్టార్ట్ చేశారు, ఇప్పుడు కూడా అది ఫేమస్, దాని పేరు పంచజన్య. ఇప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళ వీక్లీ మ్యాగజైన్ పంచజన్య అనమాట. అండ్ డైలీ ప్రతి రోజువారీ వచ్చే పేపర్ స్వదేశీ కూడా ఆయన స్టార్ట్ చేశారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ పంతొమ్మిది వందల పదహారులో పుట్టారు. రెండు వేల పదహారులో ఆయన బర్త్ సెంచనరీ ఇయర్ మనం సెలబ్రేట్ చేసాం. ఇయర్ లాంగ్ సెలబ్రేషన్స్ దాదాపు వంద కోట్లు ఖర్చు పెట్టి చేసాం అనమాట. అండ్ ఫిలసాఫికల్గా చూసుకుంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ ఒక ఇంపార్టెంట్ ఫిలాసఫీని మనకు చెప్పారు. దాన్నే ఇంటిగ్రల్ హ్యూమనిజం అంటారు. ఇంటిగ్రల్ హ్యూమనిజం ఇంటిగ్రల్ హ్యూమనిజం అంటే క్లాస్లెస్, క్యాస్ట్లెస్, ఎటువంటి గొడవ లేని, ఎటువంటి కులం వ్యవస్థ లేని సోషల్ ఆర్డర్ నిర్మించడం అనమాట. అదే ఇంటిగ్రల్ హ్యూమనిజం. మనిషిలానే దేశానికి కూడా ఒక బాడీ, మైండ్, సోల్, ఇంటలెక్ట్ అన్నీ ఉంటాయి. అవన్నీ కలిపి దేశ బాగు కోసం మనందరం పనిచేయాలని ఆయన కోరుకున్నారు. అదే ఇంటిగ్రల్ హ్యూమనిజం అనే కాన్సెప్ట్. దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ యొక్క జీవిత గాథ చాలా స్టేట్స్లో స్కూల్ సిలబస్లో కూడా ఉంది. సో దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ అనగానే మన PRELIMS లో వచ్చే important question integral humanism. Modi government చాలా స్కీమ్స్ ఆయన పేరు మీద లాంచ్ చేసింది. ఉదాహరణకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ్ జ్యోతి యోజన ఇలాంటివి కూడా లాంచ్ చేసింది అనమాట. సో తరచూ మోడీ గారి నోటి వెంట వచ్చే గొప్ప వ్యక్తి పేరు దీన్ దయాళ్ ఉపాధ్యాయ్. ఆయన స్టాచ్యూ నిన్న వారణాసిలో మోడీ గారు ఇనాగ్రేట్ చేశారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గురించి మనం చదువుకోవాలి.